రాష్ట్రంలోని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల మరియు అగ్రవర్ణ పేదల మధ్యతరగతి వర్గాల నమ్మకం, మనందరి గుండెల్లో గుడి కట్టుకున్నటువంటి మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి బిడ్డ, మనందరి నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
సిద్ధం సిద్ధం అంటున్నా లక్షల మంది మహాసేనానుల మధ్య మన గుడివాడ, మన కృష్ణా జిల్లాలో ఈరోజు ఒక మహాసముద్రం కనిపిస్తా ఉంది. ఇది ప్రజల సముద్రం. మే పదమూడో తారీఖున జరగబోతా ఉన్న ఎన్నికల మహాసంగ్రామంలో మంచి వైపు నిలబడిన ప్రజల సముద్రం ఇది. ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి, నా అక్క చెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు, నా అవమాన తాతలకు అందరికీ కూడా నిండు మనసుతో మీ కుటుంబ సభ్యుడిగా మీ బిడ్డ, మీ jagan హృదయపూర్వకంగా రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు.
సమర శంఖం పూరిద్దామా? పేదల భవిష్యత్ కొరకు పథకాలన్నీ కాపాడుకునేందుకు, పథకాలన్నీ కొనసాగింపు కోసం ఇంటింటి ఆత్మ ఇంటింటి అభివృద్ధిని, ఆ పేదల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టక నిలబెట్టుకోవడం కోసం ఆ పెత్తందారులతో యుద్ధానికి మీరంతా మీరంతా సిద్ధమేనా?